జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V two zero five A జిల్లాలో సీడ్ బాల్స్ లక్ష్యాన్ని సాధించిన క్లబ్బులకు కుట్టు మిషన్ల పంపిణీ. V two zero three A జిల్లా VASAVI CLUB వనితా విజయవాడ పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. V two one six A జిల్లా VASAVI CLUB వీరపల్లి ఆధ్వర్యంలో రాజమండ్రి పర్యటన.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
District news. V two zero five A జిల్లాలో సీడ్ బాల్స్ లక్ష్యాన్ని సాధించిన క్లబ్బులకు కుట్టు మిషన్ల పంపిణీ. V two zero five A జిల్లాలో నిర్దేశిత సీడ్ బాల్స్ను తయారు చేసిన క్లబ్బులకు ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఒంగోలులోని పిరమిడ్ ధ్యాన కేంద్రంలో నిర్వహించారు. ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి గవర్నర్ పేర్ల సత్యనారాయణ అధ్యక్షత వహించారు. కాగా సీడ్ బాల్స్ తయారీలో జిల్లాలోని ముప్పై ఏడు క్లబ్బులు VCI నిర్దేశించిన లక్ష్యాన్ని అధిగమించడంతో ఆయా క్లబ్బులకు కుట్టు మిషన్లను అంతర్జాతీయ కోశాధికారి సిద్ధా సూర్యప్రకాశ్రావు చేతుల మీదుగా అందజేశారు. వీటిని ఆయా క్లబ్బులు తమ ప్రాంతాలకు చెందిన నిరుపేద మహిళలకు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో కేబినెట్ ఆఫీసర్లు, జిల్లా ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V two zero three A జిల్లా VASAVI CLUB వనితా విజయవాడ పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన. V two zero three A జిల్లా VASAVI CLUB వనితా విజయవాడ పరిధిలో గవర్నర్ కొత్త గణేష్ బాబు అధికారిక పర్యటన జరిపారు. ముందుగా వాసవి అమ్మవారి దర్శనం, పూజ అనంతరం కోదండ రామాలయంలో గోసేవ దాన పంపిణీ చేశారు. వేద పండితుల ఆశీర్వచనం తీసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాలను కొత్త మాధవి జ్యోతి ప్రజ్వలన ద్వారా ప్రారంభించారు. అనంతరం వాసవి సేవా సంఘానికి పర్మనెంట్ ప్రాజెక్టు కింద ఏసీ వనితా VASAVI CLUB అధ్యక్షురాలు వీర సుధారాణి గవర్నర్ చేతుల మీదుగా అందజేశారు. పేద విద్యార్థులకు నోటు పుస్తకాల పంపిణీ చేశారు. నిరుపేదలకు నెలకు సరిపడా నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఒక నిరుపేద ARYA VYSYA మహిళకు ఉపాధి నిమిత్తం ట్రెడ్ మిల్ను అందజేశారు. ఎస్వి రెడ్డి పాఠశాలలో కంచాల పంపిణీ చేశారు. కుందా ఆసుపత్రి సహకారంతో మెడికల్ క్యాంపు నిర్వహించారు. క్లబ్బులో కొత్త సభ్యులను చేర్పించడమే కాకుండా సిల్వర్ స్టార్ కేసీజీఎఫ్కు అవసరమైన ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించారు. ఈ కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా పెరుమాళ్ళ హనుమంత్ వ్యవహరించారు. అనంతరం గవర్నర్ దంపతులకు సన్మానం చేశారు. V two one six A జిల్లా VASAVI CLUB వీరవల్లి ఆధ్వర్యంలో రాజమండ్రి పర్యటన. V two one six A జిల్లా VASAVI CLUB వీరవల్లి ఆధ్వర్యంలో రాజమండ్రి పర్యటన నిర్వహించారు. పుణ్య గోదావరి నదిలో స్నానం చేసి రాజమండ్రిలోని ఇస్మాన్ మహాకాళేశ్వర దేవాలయంతో పాటు ప్రముఖ గుళ్లను సందర్శించారు. గాదారాడ శక్తిపీఠంలో నెలకొన్న యాభై నాలుగు దేవతామూర్తులను దర్శనం చేసుకుని తిరిగి స్వస్థలానికి చేరుకున్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో వీసే వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.